నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలం గాజులపల్లి గ్రామ పరిధిలోని సుందరయ్య నగర్లో ప్రజలు నీటి కష్టాలతో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గత 3 నెలలుగా నీరు సక్రమంగా రాక ఇబ్బంది పడుతున్నామని, చేతి పంపు కూడా పనిచేయడం లేదని, పలుమార్లు పంచాయతీ అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోవడం లేదని చేతి పంపు దగ్గర బుధవారం ఖాళీ బిందెలతో మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి త్వరితగతిన నీటి సమస్యను పరిష్కరించాలని కోరారు.
అయితే పైపులు దించిపోయినారు, మళ్ళా నీళ్ళు లేవు, సాయంత్రానికి నీళ్ళు లేవు. ప్రతి ఒక్కరికి చెప్పినాం, ఇవాళ రేపు, ఇవాళ రేపు, ఇవాళ రేపు.
చేపించామంటే రావడమే లేదు నాయనా.
ఎన్ని మార్లు చెప్పినా ఒక్కసారి రెండు సార్లు తెప్పించినారు, ఇంకా ఉరివే చేసేలే.
లేవు, రూపాయి లేవు,
నిన్న నీళ్ళకి వచ్చినాను నేను, కొట్టి కొట్టి లేకుండా ఎక్కడ.
బోరింగ్ అయితే పైపులు దించిపోయినారు, మళ్ళా నీళ్ళు లేవు, సాయంత్రానికి నీళ్ళు లేవు.
అడుగుతి లేవు. ఇప్పుడు ఎండిపోయిన చేలలో.
పోయి చేలలో బోరింగ్లు వచ్చి ఆడ పోయి తెచ్చుకుంటున్నాం.
ఊళ్ళోకి పోతున్నాం, అబద్ధం కాదు.
చేలలో బోరింగ్లు వచ్చి ఆడ పోయి తెచ్చుకుని తాగుతున్నాం.
ఎన్ని నెలల నుంచి?
దారుణమే, 3 నెలలే.
3 నెలల నుంచి బాధపడుతున్నారు నీళ్ళు లేక. అధికారులు చెప్పినా స్పందించడం లేదా?
స్పందించడం లేదు.